Hi friends, welcome to Leaf Home. చూసారు కదా, ఎండాకాలంలో కూడా మన రోజా చెట్లకి పూలు ఎంత మంచిగా వస్తున్నాయి. సైజు చూడండి, ప్రతి చెట్టు కూడా మనకి మంచిగా బ్లూమ్స్ వస్తున్నాయి. కొత్త మొగ్గలు కూడా చూడండి, గుత్తులు గుత్తులుగా ఎంత బాగా వస్తున్నాయో. చాలా మంది మాకు రైనీ సీజన్ లో లేదా మంచు కాలంలో పూలు ఇలా వస్తున్నాయి, ఎండాకాలంలో పూలు ముడుచుకొని వస్తున్నాయి, సరిగ్గా రావట్లేదు, చిన్న పూలు పూస్తున్నాయి. నర్సరీలో తెచ్చేటప్పుడు మాకు ఇలాగ మంచి మంచిగా పెద్ద సైజులో పూలు వస్తున్నాయి, మేము తెచ్చి రీపాట్ చేశాక మాకు చిన్న పూలు వస్తున్నాయి, ముడుచుకొని వస్తున్నాయి అన్నారు. ఇలాంటి అన్నిటి కోసం నేను మీకు మంచి టిప్స్ అయితే చెప్తాను. ఈ ఫాలో అవుతే మీరు ఎండాకాలంలో కూడా సీజన్ లేకుండా మంచిగా ఇలాగా పెద్ద పెద్ద సైజులో పూలు అయితే తీసుకోవచ్చు. సో దీనికోసం అయితే మెయిన్ వచ్చేసి బనానా పీల్ ఫెర్టిలైజర్. ఇది చూడండి, ఇది అరటిపండు తొక్కుని నేను కనీసం 8 రోజుల నుంచి ఇలాగా వాటర్లోనే ఇలా పెట్టేశాను, మంచిగా కుళ్ళిపోయింది. సో ఇదైతే కొంచెం ఫోల్ స్మెల్ వస్తుంది, అయినా పర్లేదు. ఇలా ఇది వేయడం వల్ల మొక్కలకైతే మంచిగా మైక్రో న్యూట్రిషన్స్ అంది, మొక్కలు అయితే మంచిగా వస్తాయి. అండ్ రూట్ ఫామ్ కూడా బాగా ఫామ్ అవుతుంది, సాయిల్ అనేది గుల్లగా తయారవుతుంది. సో దీన్ని ఎలా యూజ్ చేయాలో నేను చెప్తాను. ఇది చూపిస్తున్నా. ఇలా వాటర్లో డైరెక్ట్గా డైల్యూట్ చేసేయాలి ఇది బనానా పీల్ని, లిక్విడ్ని. సో నేను పీల్ కూడా ఇందులోనే ఉంచేసాను. ఎట్లయినా మన మొక్కలకి కదా అందించేది, మంచిగా పోషకాలు అయితే లభిస్తాయి. చూడండి, ఈ విధంగా డైల్యూట్ చేశాక మొక్క మొదల్లో 15 రోజులకు ఒకసారి ఇలాగా మొక్కకి ఇవ్వడం వల్ల పూలు అయితే చూడండి ఎంత మంచిగా బ్లూమ్ అవుతున్నాయో. ఇలా చూడండి, ఇక్కడ చూడండి కొత్తగా వచ్చే బడ్స్ కూడా ఎన్ని బడ్స్ వచ్చాయో చూడండి, ఎంత వైట్. ఈ రెడ్ ఫ్లవర్ అయితే చూడండి ఎంత ఎలిగెంట్ గా ఉందో చూడండి, చాలా పెద్ద ఫ్లవర్స్, ప్రతి కొమ్మకి మనకైతే పువ్వు వస్తుంది. చాలా మంది ఇలా ఆకు కూడా ముడుచుకుంటుంది, నేను ఈ మధ్య స్ప్రే చేయలేదు. ఇలా ఆకు కూడా ముడతపోవడానికి ఇంకో టిప్ చెప్తాను. ఇలాగ ప్రతి 15 రోజులకు ఒకసారి మొక్క మొదల్లో ఇవ్వాలి. సో అలాగే ఇది వచ్చేసి ఇంగువ, మనకి రెగ్యులర్గా దొరికే ఇంగువ ఇది. ఇది వచ్చేసి బేకింగ్ సోడా, మనం వంటల్లో యూస్ చేసే ఈ దోశ పిండిలో వాటిలో యూస్ చేసుకుంటాం సోడా అంటారు దీన్ని కూడా. సో ఇవి రెండుని మనము లిక్విడ్లో కలిపేసి మనం స్ప్రే చేయడం వల్ల ఆకు ముడత, రోజా చెట్లలో ఎస్పెషల్లీ ఆకు ముడత పోయిద్ది, పువ్వు నీట్గా విచ్చుకుంటుంది. అంటే కొంతమంది చూడండి ఇలాగా ముడత ముడత రాకుండా పువ్వు ఇలాగా నీట్గా కంప్లీట్గా విరబోస్తుంది పువ్వు అనేది. సో ఇది కూడా మనం ఎలా స్ప్రే చేయాలో చూపిస్తాం మీకు ఈ వీడియోలో. ఇది వచ్చేసి 1 లీటర్ వాటర్లో 1 లీటర్ వాటర్కి 1 టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా తీసుకోవాలి.
అలాగే కొంచెం ఇంగువ, అంటే ఇది కూడా నియర్లీ హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకోండి సరిపోతుంది. సో ఇది స్ప్రే చేయడం వల్ల ఏంటంటే ఆకుముడత రాకుండా పూర్తిగా విరబోస్తాయి పువ్వు అనేది, చాలా మంచిగా వస్తాయి పువ్వులు, సైజ్ కూడా. సో ఇది కొంచెం వాటర్లో డైల్యూట్ చేసి సో మనం మొక్కలకైతే డైరెక్ట్గా స్ప్రే చేయాలి. ఇలా ప్రతి మొక్కకి స్ప్రే చేసుకోవాలి. సో ఇలా ప్రతి మొక్కకి స్ప్రే చేయడం వల్ల 15 ఒకసారి పూలు అనేది కంప్లీట్గా విరబోస్తాయి. ఇలా మీరు కూడా మీ ఇంట్లో ఇలాగా మంచిగా బ్లూమ్స్ తెప్పించుకోవాలంటే నేను చెప్పిన టిప్స్ అయితే ఫాలో అయిపోండి. ఇలా చేయడం వల్ల రోజెస్ అయితే మంచిగా బ్లూమ్ అవుతాయి. చూడండి ఎంత మంచిగా బ్లూమ్ అవుతున్నాయో, ప్రతి పువ్వు కూడా నీట్గా బ్లూమ్ అవుతాయి. బడ్స్ వచ్చే బడ్స్ కూడా కొత్తగా నీట్గా వస్తాయి చాలా. సో ఇలా ఈ టిప్స్ అయితే ఫాలో అయిపోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.